క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతో దోహదపడతాయని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని రేణికుంట గ్రామంలో మానకొండూరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా టోర్నమెంట్ నిర్వాహకులు ఎలుకరాజు, తమ్మనవేని రాములు యాదవ్ మాట్లాడుతూ క్రీడలతో స్నేహభావం పెరుగుతుందని అన్నారు. నేటి రోజుల్లో ఎంతో మంది యువత చెడుకు అలవాటు పడుతున్నారని, అలాంటి వారిని సన్మార్గంలో నడిపించేందుకు ఈ క్రీడలు ఎంతో దోహదం చేస్తాయన్నారు. దాదాపు పదిహేను రోజుల పాటు టోర్నమెంట్ జరుగుతుందని, ఇందులో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా పదిహేను వేలు, రెండో బహుమతిగా ఏడు వేల ఐదు వందలు అందజేయడం జరుగుతుందని చెప్పారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు ఎలుకరాజు బర్త్డే సందర్భంగా ఎమ్మెల్యే కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ నిర్వాహకులు తమ్మనని రాములు యాదవ్, ఎలుకరాజు, పోలం మల్లేష్ యాదవ్, ఆర్గనైజేషన్ బామన్ల ప్రవీణ్, బోయిని శేఖర్, ఎలుక శ్రీధర్, శ్రీనివాస్, సురేందర్ రెడ్డి, బోయిని దివాకర్, ఎలుక మాకేష్, బోయిని మొండయ్య, లింగయ్య, గోనెల మొండయ్య తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ స్థాయిలో క్రికెట్ టోర్నమెంటు పెట్టడం జరిగింది. ఈరోజు గౌరవ శాసనసభ్యులు మానకొండూరు ఎమ్మెల్యే గారు సత్యనారాయణ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు రావడం జరిగింది. క్రికెటు పిల్లలకు, మన యువతకు వాళ్ళు ప్రోత్సాహం కొరకు వాళ్ళకు క్రికెట్ ప్రారంభించి ప్రారంభించినారు కనుక ఈరోజు వాళ్ళకు యువత ముందుండి ఎన్నో క్రీడల్లో పాల్గొని వాళ్ళు విజేతలుగా నిలవాలని కోరుకుంటున్నాను.
మానకొండూరు నియోజకవర్గ స్థాయి పరంగా యువకులు చదువుతో పాటు క్రీడా రంగాలలో అన్ని రంగాలలో ముందుండాలని రేణుకుంట గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇద్దరం కలిసి ఎలక మన ఎలకరాజు, తమ్మినేని రాము ఉపాధ్యక్షులు ఇద్దరం కలిసి పిల్లలు చెడు అలవాట్లు పోకుండా మంచి అలవాటుతోనే చదువుతో పాటు క్రీడా రంగాల్లో కూడా ముందుండాలని మేము ఇద్దరం కలిసి టోర్నమెంటు.
హలో అన్నది వాళ్ళు పొలం నాటేస్తారు కానీ నైట్ సాయంత్రం వరకు వస్తారు.